హాయ్ అండి, ఈ రోజు అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోనైతే వచ్చేసాను అనమాట. ఈ రోజు అయితే వల వేసి లాగిన తర్వాత అయితే మాకు అంతగా అయితే చేపలు పడలేదు. అందులోనైతే ఇది ఒక చేప అయితే పడింది. ఇంకా దీని పేరు వచ్చేసరికి అయితే కప్ప. సో నేను లాస్ట్ వీడియోలో కూడా ఒక కప్ప చేప అయితే పెట్టాను అనమాట. దానికైతే ఒళ్ళంతా ముళ్ళులు ఉంటాయి, మీకు ఆ వీడియోలో కూడా నేను చెప్పాను. సో చూసారు కదా దీని పళ్ళు అయితే ఎలా ఉన్నాయో, కింద రెండు పైన రెండు ఉంటాయి అనమాట. చిన్నప్పుడు చిన్నపిల్లలకు ఉంటాయి కదా అలాగా. చాలా అంటే చాలా గట్టిగా కరుస్తుంది. కరిచిందా రెండు ముక్కలు అయిపోద్ది వేలు. దీని స్కిన్ అయితే చూసారు కదా ఎంత సిల్క్గా ఉందో. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, అది వేరే రకం కప్ప అనమాట. దానికి ఒళ్ళంతా ముళ్ళులు ఉంటాయి. సో ఆ వీడియో చూడకపోతే వెళ్ళి మన ఐడిలో ఉంది, వెంటనే వెళ్ళి చూసేయండి. దీనికైతే అంత ఎక్కువ ముళ్ళులు అయితే లేవు. సో చూసారు కదా దీని పళ్ళు వచ్చేసరికి సేమ్ మనిషి పళ్ళులాగే ఉంటాయి. చేపనైతే పెట్టాను, అది అప్పటికే కొరకట్లేదు, కాకపోతే బతికే ఉందన్నమాట. ఇంకా మన దగ్గర అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, ఇంకా మీకు చూపిస్తూనే ఉంటాను. సో తప్పకుండా చూడండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే మాత్రం thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్ గైస్.